జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ రామాయణం మనం అయోధ్యకాండలో ఉన్నాం. అయోధ్యకాండ పదకొండో సరుకులో ఉన్నాం. ఈ యొక్క రామాయణాన్ని ఎవరైతే కొద్దో గొప్ప తెలుసుకోగలుగుతారో మనము ఆధ్యాత్మిక సాధనకు దగ్గర అవుతాము. అలాగే ఈ రామాయణంలో ఉన్నటువంటి విశేషాలు కూడా మనం ఎన్నో తెలుసుకోగలుగుతాం. మనకు తెలిసిన తెలియని విశేషాలు చాలా ఉన్నాయి అన్నమాట. తెలిసిన విషయాలు కొద్దిగా, తెలియాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలని ఒక నిశ్చయంతో నేను ఈ యొక్క యజ్ఞాన్ని ప్రారంభించాను. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఈమె కైక గృహ కైక కోపగృహంలో ప్రవేశించిందో దశరథ మహారాజు ఖిన్నుడైపోయి ఆమెకు ఆమె ఏందో, ఆమె ఆలోచన ఏందో, ఆమె కోరికలు ఏందో తీరుద్దామని చెప్పి ముందుకు వెళ్తాడ. ముందుకెళ్ళే ప్రయత్నం చేసేటప్పటికి ఇక్కడ ఈ సర్గులో మనకి వాల్మీకి మహర్షి గారు విశేషం ఏం రాశారంటే, కైక దశరథ మహారాజుని ప్రతిజ్ఞాబద్ధుని గావించింది, తన రెండు వరాలు కూడా కోరుకుంది. అది ఇక్కడ ఆమెలో ఉన్నటువంటి కడుపులో ఉన్నటువంటి విషాన్ని బయటకు కక్కేసింది అనమాట. విషం అంటే ఏంది? ఆమెకి అది ఆయనకి విషంలాగా ఉంది, అది లోకానికి శ్రేయస్సులాగా ఉంది, అది దేవతల వాక్కులాగా ఉంది. అంటే రాముడు వచ్చిన కార్యం నడవాలి అంటే ఆ విధమైనటువంటి దశ కట్టుబడి జరగాలి, అంటే ప్రతిజ్ఞ జరగాలి. ఎవరి దగ్గర? దశరథ మహారాజు దగ్గర. ఎందుకంటే ఒక పాఠాన్ని దశరథ మహారాజు ఒప్పుకోడు, ఆయన చాలా ప్రతిజ్ఞాపంతుడు, చిన్న విషయం కాదు. దశరథ మహారాజుని ఒప్పించాలంటే సామాన్య విషయం కాదు. కాబట్టి ఆయన ఎలా ఒప్పించాలో చాలా మెలకువగా ఒప్పించగలగాలి. అలా ప్రయత్నంలో ఈమె ఎప్పుడైతే ఈమె చూసి, ఏంది నీ బాధ చెప్పు, నీకు నేను నీ యొక్క ఆలోచనకి నేను ఏదైనా నీకు దారిపోస్తాను. ఒక రాముడంటే నాకు మహాప్రాణము, ఒక రాముని తప్పించి నా బంధువుల్ని మిగతా కుమారులు కూడా త్యజిస్తాను, చెప్పు నీకేం కావాలో. అలాగే ఈయనేమంటున్నాడు, ఇంకేమంటాడు, నేను సంపాదించిన పుణ్యలోకముల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే రాముడి మీద కూడా ఆన వేస్తున్నాడు. అలాగే మో ఎన్ని చెప్తూ నువ్వు కోరుకో అంటాడు. కోరుకుంటే ఈమెమంటుంది, సరే నువ్వు ఇస్తానన్నావు కాబట్టి నేను ఇప్పుడు సూర్యచంద్రులు ముప్పది మూడు కోట్ల మంది దేవతలు వీళ్ళందరూ కూడా మన యొక్క సా మనకి, ఎందుకంటే మన ఇద్దరే ఉన్నాం ఇక్కడ, అంతఃపురం ఇద్దరే ఉన్నాం కాబట్టి మనకి సాక్ష్యం ఉండాలి కదా. వీళ్ళందరూ కూడా ఇప్పుడు సాక్షులే. మీరు ఇస్తానన్న దానికి సాక్షులు వీళ్ళందరినీ చేసింది, దేవతలను చేస్తుంది, సూర్యచంద్రులను చేస్తుంది, ఈ యొక్క ది దిక్పాలకులను చేస్తుంది, అందరిని సాక్షులను పెట్టి. కాబట్టి ఇప్పుడు నేను అడగబోయే ఈ రో నేను అడగబోయే కోరిక నీకు విన్నవిస్తాను, ఈయన చెప్పంటాడు. నీకు సంభాసుడ అంటే ఈ సంభాసుర యుద్ధంలో నీకు నేను ఒక సహాయపడ్డాను, ఆ టైంలో నువ్వు గాయపడ్డావు, నేను నీకు సారథిగా ఉన్నాను, నిన్ను దూరంగా తీసుకెళ్ళి నిన్ను కాపాడాను. ఆ టైంలో నువ్వేం చేసావు, నాకు వరం ఇచ్చావు. ఒక వరంతో పాటు నన్ను ప్రేమగా కాపాడినందుకు రెండు వరాలు తీసుకోమన్నావు. కాబట్టి ఇప్పుడు నేను ఆ వరాలు అడిగే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు మాట తప్పొద్దు. ఎందుకంటే సూర్యచంద్రులు మొత్తం దిక్పాలకులు దేవతల సమక్షంగా నువ్వు నాకు ఇస్తానని రాముడి మీద ప్రమాణం చేసి చెప్పావు. అలాగే నీ పుణ్యలోకాల మీద ప్రమాణం చేసి చెప్పావు. ఇప్పుడు నేను అడగబోతున్నా అని చెప్తూ మొదటి వరం ఏమని అడుగుతుంది? నువ్వు ఎప్పుడైతే రాముడికి పట్టాభిషేకం చేస్తానన్నావో అదే సమయానికి అదే సామాగ్రి, ఏ సామాగ్రి అయితే నువ్వు తెప్పించావో ఆ సామాగ్రి మొత్తం కూడా భరతుడికి చేసి భరతుడిని యువరాజు పట్టాభిషేకం చేయాలి. ఇది నా మొదటి వరం. ఎప్పుడైతే మొదటి వరాన్ని చెప్పాడో, ఈమె చెప్పిందో ఆయన ఖిన్నుడైపోయాడు. సరే, ఇంకా రెండో వరం కూడా విను. రెండో వరం కూడా నువ్వు నాకు చెప్పి ఇస్తానన్నావు కదా, ఇప్పుడు రెండో వరం కూడా కోరుకుంటున్నాను. రెండో వరం ఏంటంటే, అదే ఇప్పటికిప్పుడు రాముడు నారచీరలు ధరించి జింక చర్మంతో జింక చర్మం ధరించి నారచీరలతో జటాధారి అయి దండకారణ్యానికి వెళ్ళి తాపస వృత్తిలో అచ్చట పద్నాలుగు సంవత్సరాలు నివసింపాలి. అంటే ఇది నా రెండో వరం. కాబట్టి ఈ రెండు వరాలు నువ్వు నాకు ఇస్తానన్నావు, నువ్వు సత్యప్రతిజ్ఞ చేసావు, నీ శీలాన్ని, నీ వంశాన్ని, శీలాన్ని రక్షించుకో, నీ జన్మను సార్థకత చేసుకో. మానవులకు మానవులకు ఈ లోకమునందును పరలోకమునందును సకల సౌఖ్యములు ప్రసాదించుటకు సత్యవాక్య పరిపాలనే అత్యుత్తమైన సాధనమని తపోధనులందరూ చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు సత్యవాక్య పరిపాలన చెయ్యాలి అంటే నువ్వు ఈ రెండు నాకు నెరవేర్చి తీరాలి అని ఖచ్చితంగా ఈ సర్గులో తేల్చి చెప్పేసింది. బ్రహ్మ చెప్పాను సరా, వాక్కు భగవంతుడు పలికిస్తాడు, వాక్కు అంటేనే భగవంతుడు. కాబట్టి ఆమె నోటుగుండా భగవంతుడు ఆ విధంగా వాక్కును పలికించాడు. ఈయన అలా కొయ్యబారిపోయాడు. కాబట్టి ఈ సర్గని మనకు వాల్మీకి మహర్షి గారు ముప్పై శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే ఏకాదశ సర్గ. జై శ్రీమన్నారాయణ.